మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మెడికల్ కాలేజీల పైన కోటి సంతకాల సేకరణ అన్నటువంటి దాన్ని శ్రీకారం చుట్టాం.
వెనక్కి రావా?
కదిలించుద్ది ఉందా తగిలిద్ది.
కోటి సంతకాలతో ప్రజల యొక్క ఆవేదన, ఆక్రందన, రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేకత అన్నీ కూడా ఆ సంతకం రూపంలో చేర్చి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా గవర్నర్కి రేపు నెలలో 28 నవంబర్ 26వ తేదీన చేర్పించాలన్నటువంటిది ప్రోగ్రాం, ఒక మా పార్టీ ఒక ప్రోగ్రామ్ను ఇవ్వడం జరిగింది.
రావట్లే అన్న, కొంచెం వెనక్కన్నా ప్లీజ్, రావట్లేదు.
దానికి అనుగుణంగా ప్రతి గ్రామం పర్యటించి, ప్రతి వార్డు పర్యటించి, ప్రజలతో సంతకాలు సేకరించి మా నాయకుల ద్వారా ప్రతి వార్డు, గ్రామం, మండల కమిటీలన్నీ కూడా ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో మరింతగా ప్రజల తరపున పోరాడడానికి సంసిద్ధమవుతున్నాం. ప్రతి విషయంలో 16 నెలల్లో కూటమి చేస్తున్నటువంటి అనేకమైన తప్పిడ కార్యక్రమాలకు ఏదైతే ఎన్నికల్లో చెప్పి వాగ్దానాలను ఎగరగొట్టిందో దానిపైన పోరాటాలు కానీ, రైతుల విషయంలో కానీ, మహిళల విషయాలలో కానీ, అన్ని విషయాలలో, విద్యార్థుల విషయంలో కానీ, మెడికల్ కాలేజీల విషయంలో కానీ ప్రతి ఒక్కటి పార్టీ నాయకుడి ఆదేశానుసారం మా కార్యకర్తల అండదండలతో మేము ప్రతి కార్యక్రమం చేపట్టుతున్నాం. నిన్న నర్సీపట్నంకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు అనేక ఆటంకాలు సృష్టించినా కూడా ఉత్తరాంధ్ర అంతా దద్దరిదిల్లే విధంగా దాదాపుగా 70 కిలోమీటర్ల పైన జనాలు లక్షల మంది స్వాగతం పలకటం, తనను జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ప్రేమను చూపించడం మనం కళ్ళారా చూసాం.
జరుగు జర సరికే.
మెడికల్ కాలేజీల పైన వ్యతిరేకత కూడా మనం కళ్ళారా చూసాం. ఇంతగా ప్రజా వ్యతిరేకత ఉన్నా ఏ మాత్రము కూడా ఆలోచన చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన పట్టింది తన యొక్క ఆప్తులకు కట్టబెట్టడం కోసం, తన బినామీలకు మేలు చేయడం కోసం ప్రజల సొమ్మును, ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి పీపీపీ మోడ్ కింద మెడికల్ కాలేజీలు ఇవ్వబోతున్నాడు. ఇంతగా రాష్ట్ర వ్యాప్తంగా వ్యతిరేకతను కనిపిస్తున్నా తనకి ఏమాత్రం చీమ కొట్టినట్టు లేకుండా నోటిఫికేషన్ కూడా జారీ చేసేసి వాటిపైన టెండర్ నోటీసు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది, పీపీపీ మోడ్ కింద ఇచ్చేయాలని చెప్పి. ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడు? 17 మెడికల్ కాలేజ్ స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కేవలం మనకు 10, 12 మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ప్రభుత్వ మెడికల్ కాలేజ్. అనేక మంది ఈ ప్రాంతాలలో కానీ అనేక ప్రాంతాలలో మెడికల్ విద్యను అభ్యసించలేక ఉక్రెయిన్ అంట, ఫిలిప్పీన్స్, రష్యా లాంటి దేశాలకు వెళ్తూ అక్కడ కోట్లాది రూపాయలు అక్కడ ఖర్చు పెట్టుకుంటూ ఎన్నో కష్టనష్టాలు వేయిస్తున్నారు. నీట్లో ర్యాంకుకు పోక లాంగ్ టర్మ్గా 2-3 సార్లు 2-3 సంవత్సరాలైనా ప్రయత్నం చేస్తూ ఏదో విధంగా డాక్టర్ చేయాలా అని చెప్పి వాళ్ళు పడుతున్నటువంటి ఆరాటం మనం చాలా చోట్ల చూసాం. ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు పేదవాళ్ళకు మంచి జరిగేటువంటి విషయాలలో ఒక మెడికల్ విద్యను ప్రభుత్వం ద్వారా అందిపుచ్చుకునేటువంటి అవకాశాన్ని ఎందుకు ఈ ప్రభుత్వం నీరుగారుస్తుంది? పులివెందుల మెడికల్ కాలేజీకి కానీ, తర్వాత మిగిలిన మన ఉత్తరాంధ్రలో మెడికల్ కాలేజీకి కానీ పర్మిషన్స్ ఎంసీఏ నుంచి వచ్చినా కూడా అవి మాకు వద్దు అని రిటర్న్గా లెటర్ రాయడం ఎంతవరకు సమంజసం? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 5 మెడికల్ కాలేజీలు ప్రారంభించారు. మచిలీపట్నం కానీ, ఏలూరు కానీ, నంద్యాల కానీ, ఇంకా 5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయిపోయినాయి విజయనగరంతో పాటు. వాటిలో క్లాసెస్ కూడా స్టార్ట్ అయినాయి. మిగిలిన 12 కాలేజీలు వివిధ దశలలో ఉన్నాయి. వాటిని నిర్వీర్యం చేస్తున్నాడు. ఆరోగ్యం అన్నటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటిది. గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టారు. స్వయాన ఆయన డాక్టర్. అంతకుముందు ఆరోగ్యం అనేది ప్రజలకు ఏమాత్రమూ దగ్గర ఉండేది కాదు. రాజశేఖర గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కడపలో రిమ్స్ కానీ, శ్రీకాకుళంలో కానీ, ఒంగోలులో కానీ ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజెస్ ఆయన హయాంలో స్టార్ట్ చేసి విద్యను దగ్గర చేసి ఆరోగ్యశ్రీ ద్వారా లక్షల మందికి మేలు చేసేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాడు. ఆయన మెడికల్ కాలేజీలు ఆయన వచ్చినాక తేవడం జరిగింది. ఆరోగ్యశ్రీకి ఆయన ఆద్యుడు కాబట్టి వైఎస్ఆర్ హెల్త్ ట్రస్ట్ అనేటువంటిది పెడితే అప్పుడు గగ్గోలు పెట్టి రకరకాల విన్యాసాలు చేశారు. అది స్వార్థంతో కూడుకున్నది కాదు. స్వయాగా డాక్టర్ రాజశేఖర్ అనే వ్యక్తి ఒక డాక్టరు. తన వైద్యం అయిపోయినాక రూపాయితో డాక్టర్ వైద్యాన్ని ప్రారంభించి మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకొచ్చి ఆరోగ్యశ్రీని ప్రజలకు చేరువ చేసి కొన్ని లక్షల మంది గుండెల ఆపరేషన్ చేయించుకున్నారు. కొన్ని లక్షల మంది ఈరోజు ప్రాణాలతో ఉన్నారంటే ఆరోగ్యశ్రీ కారణం. అంతకుముందు మనం మాట్లాడే పురాణాలలో సంజీవిని అన్నటువంటిది అంతకన్నా గొప్పది ఆరోగ్యశ్రీ పేదవాడికి. అటువంటి కార్యక్రమాన్ని నిర్వీర్యం చేశాడు. మరొక పక్కన మెడికల్ ఈరోజు ఏది కూడా ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసేసాడు పూర్తిగా. 2700 కోట్లు బకాయిలు పెట్టి దాన్ని కూడా పీపీపీ మోడ్ కింద మార్చిపోతున్నాడు. ఇప్పుడు ప్రైవేటైజేషన్కి ఇస్తే ఆరోగ్యశ్రీని ఆ డాక్టర్స్ కానీ అక్కడ ఎవరికైనా కమిట్మెంట్ ఎందుకు ఉంటుంది చెప్పండి? వాళ్ళకు ఒక గుండెలో నుంచి పేదవాడికి తక్కువకు చేయాలంటే ఆలోచన ఎందుకు కలుగుతుంది చెప్పండి? అదే ప్రభుత్వ పరంగా ఉంటే పేదవాళ్ళకు మంచి జరుగుతుందా కాదు? అటువంటిది నిర్వీర్యం చేస్తున్నాడు. ఆరోగ్యశ్రీని కూడా ప్రైవేట్ పరం చేస్తున్నాడు. 2700 కోట్లు బకాయిలు పెట్టాడు. నెట్వర్క్ హాస్పిటల్స్ అన్నీ కూడా వైద్యాన్ని బంద్ చేసే చేయటం కోసం. ఒకసారి అది ఎంతగా పేదలకు ఉపయోగపడేటువంటిదో, పేదలు ఈరోజు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకి నెట్వర్క్ హాస్పిటల్స్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది పేదల యొక్క బాధ ఏంటి అన్నటువంటిది. వీళ్ళకు పేదలంటే నిర్లక్ష్యం, పేదవాడికి మంచి జరగకూడదని దురుద్దేశం. కార్పొరేట్ పీపుల్ కోసమే వీళ్ళు పనిచేస్తారు. మేమేం పూర్తిగా కార్పొరేట్ వ్యతిరేకించమని చెప్పడం లేదు, కానీ పేదలకు సంబంధించినటువంటి మెడికల్ ఆరోగ్యము, విద్య ఇటువంటిది పేదలకు ఉపయోగపడేది ప్రభుత్వం ద్వారా నడిపితే మంచి జరుగుతుంది అన్నటువంటిది మా ఉద్దేశం. దాన్ని కూడా వెటకారంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఆరోగ్యశ్రీ నిర్వీర్యం చేసావు, మెడికల్ విద్యను ప్రజలకు దూరం చేస్తున్నావు. ఏ రకంగా కూడా పేదలకు మంచి జరిగేటువంటి కార్యక్రమాలు విద్యకు సంబంధించి కానీ ఆరోగ్యానికి సంబంధించింది కానీ పూర్తిగా కనుమరుగు చేస్తున్నావు. మరొక పక్కన చూస్తే కల్తీ మద్యం, ఎంత బాధాకరమైన విషయం. 16 నెలల నుంచి నీ ఇష్టానుసారం మాట్లాడే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో కల్తీ వ్యాపారం జరిగిపోయిందని చెప్పి ఏదేదో జరిగిపోయింది, పేదల ఆరోగ్యం పాడైందని ఎక్కడ నిరూపణ చేయలేకపోయినాం.
నిర్దాక్షిణ్యంగా మా పార్లమెంట్ సభ్యుని మిథున్ రెడ్డి గారు అన్యాయంగా అరెస్ట్ చేశారు. 70 రోజులు పైగా జైల్లో పెట్టారు. ఆయన రిలీజ్ బెయిల్ అప్పుడు ఎవరైనా కూడా కొంచెం మనము వ్యవస్థను గౌరవం ఉన్న వాళ్ళని ఒకసారి చూస్తే ఆ బెయిల్లో కూడా క్లియర్గా మెన్షన్ చేసి క్లీన్ చిట్ ఇచ్చింది మిథున్ రెడ్డి గారికి. అది సరిపోదా? ఏ తప్పు చేయలేదు కదా ప్రభుత్వం అని. అనేకమైనటువంటి సీనియర్ ఆఫీసర్ అయినటువంటి ధనంజయ రెడ్డి గారిని కానీ కృష్ణమోహన్ రెడ్డి గారిని కానీ ఎందుకు నిర్బంధించారు? ఏ ఆధారాలు చూపించలేకపోయినారు. వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి బెయిల్ పైన వచ్చి ఇప్పుడు చూస్తే తెలుగుదేశం లిక్కర్ ఏ రకంగా చేస్తుంది అన్నటువంటి కుటీర పరిశ్రమలాగా పెట్టి ఒక చోట ఆఫ్రికా నుంచి తీసుకొని వచ్చి ఆ స్పిరిట్ అన్నటువంటిది చాలా దారుణమైనటువంటిది. మనుషులు ఆ స్పిరిట్లో ఏమాత్రం వాళ్ళు గొంతు లేకపోయినా పేగులు కూడా కట్ అయ్యేటువంటి పరిస్థితి అంట. అటువంటి స్పిరిట్ని ఒక ఫార్ములాస్ ప్రకారం కాకుండా వాళ్ళు ఇష్టానుసారం మ్యానుఫ్యాక్చర్ చేసి ఒక్క రోజులో ఒక కుటీర పరిశ్రమలో మొలకల చెరువు దగ్గర దొరికినటువంటి ఒక కార్యక్రమంలో ఒక కుటీర పరిశ్రమలో కల్తీ మద్యానికి సంబంధించి ఒక్క రోజు 3000 కేసులు తయారు చేస్తారట. 3000 కేసులు అంటే ఒక కేసుకు 48 బాటిళ్ళు, దాదాపుగా 1,20,000 బాటిళ్ళు ప్రతిరోజు ఈ కల్తీ మద్యం సప్లై చేస్తున్నారు అన్ని ప్రాంతాలకు, అన్ని బెల్ట్ షాపులకు కానీ ప్రైవేట్గా నడుపుతున్నటువంటి మద్యం స్టోర్లకు కానీ. 1,20,000 యొక్క బాటిళ్ళు ఒక్కొక్క బాటిల్ పైన 100 రూపాయల లాభం అట. 10 రూపాయలు ఖర్చు పెడుతున్నారు, 100 రూపాయల లాభం వస్తుందంట. 1,20,00,000 ఒక్క రోజుకి, ఒక్క నెలకు 40 నుంచి 50 కోట్ల ఆదాయం ఆ కల్తీ మద్యంలో. ఎవరికి పోతుంది ఇదంతా? అందుకనే మా గౌరవ ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు సిబిఐకి రెఫర్ చేశారు. ఇక్కడ ఈ స్టేట్లో జరుగుతున్నటువంటి ఎంక్వైరీ పైన మాకు అనేకమైన అనుమానాలు ఉన్నాయి. దీంట్లో పెద్ద వ్యక్తులుగా ప్రమేయం ఉన్నటువంటి వ్యక్తులు, అది ముఖ్యమంత్రి గారు కానీ ఆయన కుమారుడు కానీ ఇంకా ఎవరెవరు ప్రమేయం, మంత్రులు ఎవరు ప్రమేయం ఉండదో అదంతా నిగ్గు తేల్చడం కోసం సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి మా మిథున్ గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారో మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాం. ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుకుంటున్నారు వీళ్ళు. రోజుకు లక్షల మంది ప్రాణాలతో వాళ్ళ ఆదాయం కోసం మీరు రోజుకు కోటి కోటి రూపాయలు సంపాదించుకోండి, 10 కోట్లు సంపాదించుకోండి, ఇష్టం వచ్చినట్టు దోచుకుంటున్నారు, దోచుకోండి. కానీ ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం ఎంతవరకు సమంజసం? ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుతున్నారు, ఆరోగ్యంతో ఒక పక్కన ఆరోగ్యశ్రీ నిర్లక్ష్యం చేస్తున్నారు, మరొక వైపున ఇష్టానుసారం బెల్ట్, ఎందుకు ఇన్ని బెల్ట్ షాపులు పెడుతున్నారు? ప్రతి అంగట్లో, నేషనల్ హైవేలో, డాబాలలో కూడా అమ్మడం ఏంది నిర్లక్ష్యం? ఎక్కడ చూసినా హోటల్లో, చిన్న టీ బంకులలో కూడా మంద విక్రయించడం. ఇదంతా ప్రభుత్వం నుంచి వచ్చే మందే కాదు, కల్తీ మద్యం తయారు చేసి ఒక మొలకల చెరువులోనే 1,20,000 బాటిల్ టైప్లో దాదాపుగా 5-6 ప్రాంతాలలో రాష్ట్రంలో మొన్న చూసాం విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంలో కూడా మనకు కనపడింది. అలాగే పాలకొల్లు దగ్గర, ఆ పక్కన నర్సీపట్నం ఉత్తరాంధ్రలో, నెల్లూరు దగ్గర ఇట్లాంటి పరిశ్రమల్లాగా పెట్టి చీప్ లిక్కర్ తయారు చేసి లక్షల బాటిళ్ళు ప్రజలకు చేరవేసి వీళ్ళ ఆదాయాల కోసం వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి దోచుకుంటున్నారు. అందుకనే ఇది సిబిఐకి ఇస్తేనే ఈ కేసు న్యాయం అన్నది బయటపడుతుంది. ఈ దోపిడీదారులు ఎవరైతే ఈ అక్రమాలు చేశారో వీళ్ళన్ని అక్రమాలు బయటపడతాయి. పేదవాడు నాకు అన్ని రికార్డ్స్ ఉన్నాయి, నాకు రెవెన్యూలో సమస్య ఉంది, సమస్య తీర్చండి అంటే అది తీర్చరట. 22Aలో ఉంటే రిజిస్టర్ చేసి ఇచ్చేస్తున్నారు డాక్యుమెంట్స్ దళితుల భూములు. అది కూడా చూసాం తమ్మలపల్లిలో. ఏంటి అక్రమాలు? ఏది వదులుతున్నారు మీరు? దళితులు వదలడం లేదు, పేదలను వదలటం లేదు, ప్రజల ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, చదువు లేకుండా చేస్తున్నారు. ఎవరిని మీరు బాగా చూసుకుంటున్నారు? మహిళల యొక్క ప్రాణాలు ఏమైపోతున్నాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. ఈ కల్తీ సారా తాగిన వాళ్ళంతా కూడా ఆరోగ్యాలు పాడైపోతుంటే, మరొక పక్క 1500 ఇస్తానన్న ప్రతి మహిళకు ఏమైంది? అంతకుముందు ఆసరా, చేయూత లాంటి కార్యక్రమాలు, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం లాంటి కార్యక్రమాలు పెట్టి ఆ మహిళలకు అన్ని విధాల తోడుంటే ఈరోజు అవన్నీ ఏమీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ మహిళల ప్రాణాలతో చెలగాటాలు ఆడుతూ మీకు దోపిడి జోబీలు నిండితే చాలు, ఎవడు ఏమైపోతే ఏమి కానీ అటువంటి రీతిలో వ్యవహరించడం సమంజసమా? ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటి వాళ్ళు ఆరోపణలు చేసి బురద చల్లి ఏదో ఎదురుదాడి చేసేసి తప్పించుకోవడం కాదు. మీకు చిత్తశుద్ధి అనేది ఉంటే సిబిఐకి అప్పచెప్పండి, ఆ ఎంక్వైరీ రిపోర్టు 6 నెలల్లో సంవత్సరంలో బయట పెట్టండి. అధికారంలోకి వచ్చిన 2 నెలల్లో మదనపల్లిలో ఏదో ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగిందని మదనపల్లి ఫైల్స్ అన్నారు, హెలికాప్టర్లు వేసుకొని వచ్చినారు, డీజీపీలు దిగినారు, ఇష్టానుసారం చేసి ఇష్టానుసారం మాట్లాడారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి. మరి ఈరోజు ఏం తెలిసారు? ఈరోజు చూస్తే మీరు 22Aలో ఉన్నటువంటి దళితుల భూమిని రిజిస్టర్ చేసి ఇచ్చారు. ఇది మీ కార్యక్రమం, ఇది మీరు చేసేటువంటి గొప్పతనాలు. మీరు మాట్లాడతారు అవినీతుల గురించి, మీరు మాట్లాడతారు ప్రజాస్వామ్యం గురించి, మేము వినాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్కి పోవాలంటే ఆంక్షలు, ఇష్టానుసారం నెగిటివ్ ప్రచారాలు, కేసులు, దానికి ప్రేమతో, నాయకుడిపైన ప్రేమతో తరలొస్తే నాయకులపైన దాడులు, నాయకులపైన కేసులు, కార్యకర్తలు వేధించడాలు, ఇది మీరు చేసేటువంటి కార్యక్రమాలు. వీటికి అన్నింటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ప్రజాస్వామ్య పద్ధతిగా ఏదైతే ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంలో ఆరోగ్యశ్రీ లాంటివి నిర్వీర్యం కాకూడదు, పేద రైతులు బాగుండాలా. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి 16 నెలల్లో ఏ ఒక్క రైతు సంతోషంగా లేడు. పండించిన ఏ పంట గిట్టుబాటు లేదు. టమేటా చూద్దామా, అస్తవ్యస్తం, ఒక్క రోజు కూడా రేటు ధర లేదు. చీనీ లేదు, అరటి లేదు, దోశ లేదు, పపాయ, ఏ పంట కూడా, ఏ పంట పండించినటువంటి పంటకి ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతులు రోడ్డును పడుతున్నాడు.
మహిళలు ఆందోళన చెందుతున్నారు, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. వాళ్ళకి సంబంధించి అన్ని రంగాలలో అన్ని సెక్టర్స్ అవమానపరుస్తూ మళ్ళీ సెలబ్రేషన్స్ అంటారు, సక్సెస్లు అంటారు, సిక్సర్లు కొట్టినామంటారు. ఈ ప్రచారాలకి ఏం తక్కువ లేదు. ప్రచారాలు కాదు చేసుకోవాల్సింది, ప్రజల యొక్క మేలు. అన్ని మాటలు మాట్లాడారే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పైన 3.5 లక్షల కోట్ల పైగా ప్రజలకు డైరెక్ట్గా చేర్పించిన ఆ వ్యక్తి గురించి మీరు మాట్లాడారు కదా. 16 నెలల్లో ఆయన పేద ప్రజలకు ఎంత చేర్పించాడు, మీరు ఎంత చేర్పించారో దమ్ముంటే రండి. ఆయన 16 నెలల్లో ఆయన ఎంత అప్పు చేశాడు, మీరు ఎంత అప్పు చేశారో రండి తేల్చుకుందాం, మాట్లాడదాం, బహిరంగంగా మాట్లాడదాం. ఎవరు ఎంత అప్పు చేశారు, ఎవరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారన్న విషయాలు కూడా మాట్లాడదాం. మీకు దమ్ముందా? ఇష్టానుసారం బురద జల్లే కార్యక్రమాలు తప్పితే ఏ రకంగా పేద ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు లేదు. అందుకోసమే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయన ఏ పిలుపునిచ్చినా మేమంతా మా కార్యకర్తలు సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు కూడా మా వాళ్ళ నాయకులు వాళ్ళ యొక్క పట్టుదల, ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలల్లోనే మాకేం కాదు మేము ఉంటాం పార్టీకి అండగా అని చెప్పి నిలబడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకునికి ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. వీలైనంత వరకు ప్రతిరోజు ఎన్ని రోజులైతే ఈ రోజులలో ఎంత వీలైతుందో అన్ని గ్రామాలకు అన్ని వార్డులకు కూడా నేను స్వయంగా వెళ్తాం. ఈ సంతకాల సేకరణ చేపడతాం. దానికి సంబంధించినటువంటి ఫార్మాట్ కూడా ఇప్పుడు లాంచ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా మా నాయకుల ద్వారా ఇప్పుడు మేము ఇక్కడే ప్రెస్ ముందర అది కూడా లాంచ్ చేస్తాం. ప్రతిరోజు దీనిపైన మాట్లాడతాం, ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచి తిరిగి ప్రజలకు మేలు జరిగేటువంటి కార్యక్రమాలు వారు నిర్ణయం తీసుకునేంత వరకు పోరాడుతూ ఉంటామని చెప్పి మీడియా ద్వారా, మా మీడియా సోదరుల ద్వారా రాయచోటి ప్రజలకు కానీ అలాగే రాష్ట్ర ప్రజలకు కానీ మా నాయకులు కార్యకర్తలు కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.